వందే మాతరం. నేను మీ journalist Navatha. Welcome to R Voice. బీహార్లోని పూర్నియా జిల్లాలో వంద మంది తిరిగి హిందూ ధర్మాన్ని స్వీకరించారు. విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ్ సంయుక్తంగా ఈ ghar wapsi కార్యక్రమాన్ని నిర్వహించింది. ఈ సందర్భంగా తిరిగి హిందూ ధర్మాన్ని స్వీకరించిన సందర్భంగా సాంప్రదాయంగా వస్తున్న హావనం, యాగం లాంటి ఆచారాలను నిర్వహించారు. అంతేకాకుండా శుద్ధీకరణ కార్యక్రమాలను కూడా నిర్వహించారు. ఈ సందర్భంగా హమ్ క్రిస్టియన్ నహీ రహే అంటూ నినాదాలు చేశారు. పూర్నియా ప్రాంతంలోని చుట్టుపక్కల ఉన్న గ్రామాల నుంచి ప్రజలు భారీగా తరలివచ్చారు. తమర్ని మిషనరీలు అనేక ప్రలోభాలకు గురిచేశారని, సనాతన ధర్మాన్ని వీడమని తమకు పదే పదే చెప్పేవారని వెల్లడించారు. ఇక విహెచ్పి జార్ఖండ్ ధర్మ ప్రచార ప్రముఖ ఉపేంద్ర కుష్వాహా మాట్లాడుతూ క్రైస్తవ మిషనరీలు అమాయకులైన ప్రజలను ఆర్థిక సాయంతో, సామాజిక సమీకరణాలతో అనేక మందిని ఆకర్షించారని, ప్రలోభాలకు గురిచేశారని మండిపడ్డారు. అలాగే ప్రజలను తప్పుదారి పట్టించి భారతీయ మూలాల నుంచి దూరం చేశారన్నారు. వారు చెప్పినవన్నీ వట్టి మాటలే అని తెలుసుకొని హిందూ ధర్మంలోకి తిరిగి వచ్చేయాలని ప్రజలే నిర్ణయించుకున్నారన్నారు. ఒకళ్ళేమో ప్రేమ పేరుతో మోసం చేస్తారు, ఇంకొకళ్ళేమో ఇల్లు తిరుగుతూ పుస్తకాలు పంచుతూ మతం మార్పిడి చేస్తుంటే ధర్మం ఏమీ చేయకున్నా నువ్వెలా బ్రతకాలి, నీ బ్రతుకేంటి, నువ్వు వెనక నీ జీవితం ఏంటి, ఇవన్నీ విధి విధానాలను చూపిస్తూ ఎందుకు ధర్మంలో నుంచి మతంలోకి వచ్చాం అని వాళ్ళకు వాళ్ళే రియలైజ్ అయ్యి మళ్ళీ ధర్మంలోకి అడుగు పెడుతున్నారు. అది నా సనాతన ధర్మ గొప్పతనం. మరి మీరేమంటారు? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. రోజు చెప్తుంది R voice, R voice political రెండు మన ఛానల్సే. So please subscribe our channels. Yes, R Voice మంచి కంటెంట్ అందిస్తోంది. ఆర్ వాయిస్ని ఆదుకోవాలి, ఇది నిలబెట్టాల్సిన బాధ్యత మా అందరి మీద ఉంది అనుకునే ప్రతి ఒక్కరూ దయచేసి ఆర్ వాయిస్కి మీకు తోచిన సహాయాన్ని అందించండి. అందించాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.